హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గ్రామం తాడూరు, మండలం తాడూరు, జిల్లా నాగర్ కర్నూల్. రైతు వెంకటయ్య గారు మన దగ్గర ఉన్నారు. ఆయన ఎవరైనా పత్తి విత్తనాలు అనేది అదిన తర్వాత నాటుతారు, కానీ ఆయన వట్టి పొలంలోనే ఇట్లా అచ్చుతోలి అక్షరాలు నాటుతున్నాడు. అది ఆయన మాటల్లో వివరంగా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అంకుల్.
నమస్కారం.
మీరు ఇప్పుడు పత్తి విత్తనాలు వట్టి పొలంలో నాటుతారు అంకుల్. వట్టి పొలంలో నాటుతారు కాబట్టి ఒకవేళ వాన రాకుంటే ఈ విత్తనాలు వేస్ట్ కావా?
వాన ఫుల్ వస్తేనే మడుస్తాయి, మామూలుగా పడితే పోతాయి.
పోతాయి కదా, వేస్టే కదా మరి అన్ని విత్తనాలు.
వేస్ట్ అయిపోతాయి, వేస్టే పడుతుందని నా తింటామని అనుకోవడం. ఇంకా దానికి మనం ఏం చేస్తాం కింద పోయేదానికి?
అది వండుకునే తినేది దేవుడు దేవునితో.
ఇంకా అంతే కదా, ఇంకా దేవుని మన చేతిలో ఉంటే చెప్పు.
అట్లా కాకుండా వర్షం వచ్చినాక నాటొచ్చు అంకుల్.
ఇప్పుడు అందరూ నాటు వర్షం వచ్చినాకంటే ఊట వాడనుకో బురద బురద అవుతుంది, చేతుల కాళ్ళ కడతా అన్నట్టు.
అంటుతుంది. పోనీ వండు పొలం కదా ఇది, వండు పొలం కాబట్టి ఎర్ర పొలం వండు పొలం వండు పొలం అయినందుకు ఇప్పుడు మీరు
ఎర్ర పొలం వాన మంచిగా పడితే మొన్న ఆదివారం పడసుడు గట్రా పడితే మంచిగా పడుతుంది.
మంచిగా మలుస్తుంది. ఇది రోహిణి కార్తీ, మీరు మొత్తం రోహిణి కార్తీలనే నాటుతారా ఈ ఏరియా?
మొత్తం నాటు ఇటుకే రోహిణి కార్తీ. ఈ సంవత్సరం ఎక్కువ నాటుతాం రోహిణి కార్తీ. పోయినసారి ఏం బాగా రాలేదు, పోయినసారి తక్కువ నాటినాము.
ఈ సంవత్సరం మాత్రం రోహిణి కార్తీ అదంలో నాటుతారు.
సారి రోహిణి కార్తీ పడుతుంది కదా వాన, ఇంకా అందుకే నాటుతాం.
నాటుతారు. రోహిణి కార్తీ అదంలో నాటితే పంట బాగా వస్తుంది కదా,
ఇంక మంచిగా వస్తుంది, కాలం జరపాలి మనకు,
కాలం సరిపోలే అని పంట మంచిగా వస్తుంది.
పంట మంచిగా వస్తుంది.
సీడ్ ఏది? చంద్రగోల్డా?
చంద్రగోల్డ్
చంద్రగోల్డ్ సీడ్ మంచిగానే వస్తుందా క్రాప్ ఇది?
చంద్రగోల్డ్ మంచిగానే వస్తుంది.
ఇంత ముందు మీరు వాడిన సీడ్లలో ఏ సీడ్ బెటర్?
ఇంత ముందుకు ఒక్కలాగా ఆడలేదు, నూజివీడు ఆడిన ఇంత ముందుకు. ఓ ఇంత ఇంత మంచిగా వచ్చింది, ఫెయిల్ అయినాయి కదా.
నూజివీడు. నూజివీడు మంచిగా వచ్చేది కదా, ఫెయిల్ ఇప్పుడు ఫెయిల్ అయింది కదా.
ఇంకా నీళ్ళు ముద్దేడు సిద్ధ సదానంద అని వాడిని అన్నీ వాడినవే.
సిద్ధ, సదానంద అన్నీ వాడినాయి.
వాడినవే అండి వాడను
కానీ మంచిగా వచ్చే పంట మీకు బెటర్ ఏదనిపించింది?
చూడనా. నీరుడు చంద్రగోల్డ్ పెట్టిన ఇదే మంచిగా వచ్చింది. సీరుడు ఇంకా సాధారణ కాలం ఇప్పుడు అదే నాటుతాం అట్లా,
అదే మళ్ళీ ఇప్పుడు ఉడకంగా అదే నాటుతారు, చంద్రగోల్డే నాటుతారు.
అదే నాటుతాం చంద్రగోల్డ్.
నూజివీడు వాడినప్పుడు ఎట్లున్నది?
నూజివీడు వాడినప్పుడు ఇంకా ఫుల్ కాలం ఉన్నది. అప్పుడు ఎకరా పది క్వింటాలు పన్నెండు క్వింటాలు అట్లా వచ్చినప్పుడు.
ఇప్పుడు ఎంత వస్తుంది మీరు ఈ ఏరియా ఈ ఏరియా ఎంత ఇస్తారు ఎకరా వర్షానికైనా?
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు పది పన్నెండు క్వింటాలు వస్తుంది. కాలం మంచిగా వర్షం మంచిగా పడితే మనకు పన్నెండు పదమూడు క్వింటాలు వస్తుంది ఎకరాకు.
పన్నెండు పదమూడు క్వింటాలు వస్తుంది ఎకరాకు, ఒక ఎకరా
కాలం మంచిగా అయ్యి మన పెట్టుబడి మంచిగా పెట్టుకుంటే వస్తుంది.
పెట్టుబడి మంచిగా. ఇప్పుడు పెట్టుబడి కాదు అంకుల్, మీకు మీ సైడ్ మందులు వాడతారు కదా, ఏ మందులు ఎక్కువ వాడతారు ఇప్పుడు తెగుళ్ళకు?
అనతాను అది. ఇంకా అన్నీ
మంచిగా మంచిగా పనిచేసే మందులు ఏది? మంచిగా పనిచేసే మందులు డీకాన్ కొడతారు, వైరస్ను బట్టి మందు కొడతారు,
ఇంకా టీకాను కొడతాం, అన్నీ కొడతాం. ఓ ఇసలు ఉరుకు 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 గట్లా తెగులు వాడికి కొడతాం కదా.
వైరస్ను బట్టి మందు కొడతారు, తెగులు బట్టి కొడతారు.
ఇంకా ఏమన్నా మనం ఇప్పుడు చెప్తాం చెప్పు.
ఏ మందు అన్నా కానీ అది తెగులుని బట్టి కొడతారు.
గట్ల గట్ల
మీరు ఎన్ని సంవత్సరాలు సంది చేస్తారు అంకుల్ వ్యవసాయంలో? మీ అనుభవం పూర్తిగా చెప్పండి. ఇప్పుడు
ఇంకా ఆయా మేము దీని బతికే దీనిని మాకు ఇంకా దీనిని మాకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగా లాభాలు మంచిగానే ఉన్నాయా?
ఇక లాభాలు పోయే నష్టం పోయే లాభం ఒకలాగా రాదు.
ఓ ఏడు ఓ ఏడు నష్టం ఉంటుంది, ఓ ఏడు లాభం ఉంటుంది.
గట్ల నీళ్ళు పెట్టుబడి మనమే వెళ్ళినాయి, దానికి ఏం చేస్తాం <laughs> మరి.
దానికి ఏం చేయలేం. పోయినసారి పెట్టుబడి మందమే వెళ్ళాం, ఒకసారి ఏమో లాభాలు వస్తుంటాయి.
కాలం మనకు మంచిగా అయితే ఎప్పుడో వచ్చినప్పుడు దానికి మనకు కాలం ఫుల్ అయ్యి మంచిగా అంటే వస్తాయి.
మంచిగా తక్కువలో పండే పంట ఎంత వచ్చింది? ఇప్పుడు ఒకవేళ కాలం మంచిగా కాదు,
మంచిగా కాకపోతే ఏడు క్వింటాలు వచ్చింది ఎకరా.
ఏడు క్వింటాల ఎకరా వానకే వర్షానికే ఏడు క్వింటాలు.
నీళ్ళు పోయినసారి అయితే వర్షానికి ఏడు క్వింటాలు, ఇదైతే ఏడు క్వింటాలు వచ్చింది ఎకరా.
మంచిగా పండిన రోజులు ఎంత వచ్చినాయి?
మంచిగా వాడిన రోజు పదమూడు క్వింటాలు వచ్చింది మంచిగా వాడినప్పుడు.
పదమూడు క్వింటాలు పంట అప్పుడు మిగులుతాయి.
అప్పుడు మనం నువ్వు నువ్వు జీడి అప్పుడు నాటాం కదా, అప్పుడు ఖర్చు తక్కువ, ఇప్పుడు మందు రేట్లు ఎక్కువ లేవు.
అవు
అప్పుడు ఇత్తులు రెండు వందలే ఉన్నది, ఇప్పుడు తొమ్మిది వందలు ఈ ప్యాకెట్ లెక్క.
అవును, తొమ్మిది వందలు కదా ఒక ప్యాకెట్.
మనం ఇప్పుడు దాని ఇప్పుడు రేటు ఉంది కదా చూస్తావా, దాని రేటు ఎంత స్లో పోయాం ఇప్పుడు దాని రేటు ఉంది కదా అట్లా.
అప్పుడు రెండు వందలు, ఇప్పుడు తొమ్మిది రేట్. అవు మీకు మంచిగా అనిపించిన విత్తనాలు ఏవి? వేరే రైతులు ఎవరన్నా వేసుకుంటారు?
ఇంకా ఇవి ఈసారి అయితే జరిగే ఇవి ఎక్కడ నాటుతున్నాం.
ఇవి ఇవే నాటుతారు కదా. ఏందో ఉండే అది చంద్రగోల్డ్, తర్వాత
చంద్రగోడు నాటుతున్నాడు. ఇవి ఇంక ఒక నాగాల ఇవి అజీర నాటుతున్నారు.
అజర్ నాటుతారు.
ఎవరి చూసిన వాళ్ళు
ఇక్కడ గుంటక కొడితే కిరాయి ఎంత ఉంది అంకుల్?
రెండు వేల ఐదు వందలు ఒక అరక.
ఒక అరక ఒక రోజు ఎన్ని ఎకరాలు కొడుతుంది?
ఇప్పుడు ఇది మూడు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు కొత్త ఒక అరక
ఒక అరక మూడు ఎకరాలు ఒక్కోసారి కొట్టేస్తుందా?
ఒకసారి కొడతాం, ఒకసారి వేస్తాం ఒక రోజు.
ఒక ఒకసారి ఎలా తీస్తాడు మూడు ఎకరాలు ఒక రోజులా? అంటే రెండు సార్లకు రెండు వేల రూపాయలు. అంటే గుంటకలు ఐదు వేలు.
రెండు రోజులకు ఐదు వేలు అవుతాయి. ఇప్పుడు
పంట మొత్తం అయిపోయే టైంకి ఎంత ఎన్ని సార్లు పడతాయి?
ఇంక మనం దాన్ని పట్టి కొట్టుకుంటాం అంతే.
కొట్టుకునికం కదా అంకుల్, పది పదకొండు సార్లు పడతారు.
ఇక పది పదకొండు సార్లు కొడతాం.
గుంటకల ఖర్చులు ఎంత వస్తాయి మినిమం?
దూరాలా పది గడాలు పదకొండు గడాలు లెక్క పెట్టు, పన్నెండు గడాలు లెక్క పెట్టు.
పన్నెండు గడాలు,
ప పది రెండు ఇరవై
పది ఐదులు అంతే, ఇరవై ఐదు వేల రూపాయలు గుంటకల.
ఐదు వేలు ఇరవై ఐదు వేలు పది గడాలకే ఇరవై ఐదు వేలేగా. మరి ఇంకా రెండు గడాలకు ఐదు వేలు ముప్పై వేలు రూపాయలు పన్నెండు గడాలకు ముప్పై వేలు అవుతాయి.
ముప్పై వేలు పన్నెండు గడాలకు ముప్పై వేల రూపాయలు అవుతాయి గుంటకలు కొట్టడానికి. ఇది ఎంత? నాలుగు ఎకరాలకు, మూడు ఎకరాలకి.
మూడు ఎకరాలకు ఇది మూడు ఎకరాలు
ఇట్లా ఈ మూడు ఎకరాలు అంటే ఇట్లా పట్టి ఇట్లా ఈ ఫేస్ వరకు.
ఇది మొత్తం ఎత్తుకి కాడికి
ఓకే ఓకే, ఈ గెట్టు అర్థమైంది. ఆ గెట్టు అవతల కాదు, ఈ గెట్టు వరకే.
గెట్టు ఇది ఇక్కడ ఈడికి ఇంకా ఇక్కడ ఈడి వరకు ఇక దీనికి నీళ్ళు పన్నెండు రకాలు పెట్టాం అంటే ముప్పై వేల రూపాయలు అయింది సార్.
ముప్పై వేల రూపాయలు. ఇప్పుడు మీరు ముప్పై వేల రూపాయలు విత్తనాల ఖర్చు ఎంత వస్తుంది? ఎంత వచ్చింది?
విత్తనాల ఖర్చు వచ్చింది. అది మనం నీళ్ళు ఎనిమిది ప్యాకెట్లే పట్టినాయి, ఎనిమిదో తొమ్మిదో పట్టినాయి.
ఎనిమిది ప్యాకెట్లు.
నీళ్ళు శంకులు వాడక
ఇప్పుడు తొమ్మిది వందలు కదా, వెయ్యి రూపాయలు వేసుకో ప్యాకెట్.
వెయ్యి రూపాయలు మిత్తితో వెయ్యి రూపాయలు పెట్టాం. మిత్తి
వెయ్యి రూపాయలు అంటే మితి తీసుకుంటారు, పంట మీద ఇస్తారు కదా.
పంట మిత్తి వెయ్యి రూపాయలు కట్టాం అట్లా ప్యాకెట్.
ప్యాకెట్ వెయ్యి రూపాయలు. ఇప్పుడు నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు కలిసి ఎన్ని? తొమ్మిది ప్యాకెట్లు పడతాయి.
నీళ్ళు తొమ్మిది ప్యాకెట్ నాటినాం, పోతా ఉంటే నాటుతాం, తొమ్మిది ప్యాకెట్ పట్టినాయి. ఇంక ఏడిన పడితే తెలియదు
తెలియదు. ఇది స్టార్ట్ చేశారు. ఇవాళ ఎన్ని ప్యాకెట్లతోటి స్టార్ట్ చేశారు?
కాలం అయితే. ఇవాళ ఇలా అయిపోతే వస్తాయి ఎన్ని ప్యాకెట్లు అయినా నాలుగు ప్యాకెట్లు పడతాయి అనుకో.
ఓకే ఓకే, నాలుగు ప్యాకెట్లు. మళ్ళీ పోతే మళ్ళీ పోగుంతలు నాటవలసి వస్తుంది.
మళ్ళీ నాటుకోవాలి. మీది ఎవరు చెప్పు.
మాది ఇక్కడ. అది ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అయితే ఇక్కడ రైతు పత్తి చేను వేసి ఆయన అనుభవాలు మనకు చెప్తున్నాడు. పత్తి అనేది కష్టపడి చేసుకుంటే బాగుండదు, దానికి అనుకూలంగా వాన ఉడకంగా టైంకి వస్తే వర్షం మంచిగా ఉంటే మనకు పంటలు మంచిగా వస్తాయి అంటుండు.
మంచి పెట్టుబడి పెట్టినారు మన కాకపోతే తక్కువ మంచిగా బుక్క ఎక్కువ తినామా.
పెట్టుబడి పెట్టినట్టు. అంటే కూర మంచిగా ఉంటే మనం భోజనం ఇట్లా
ఈ కాలం ఇంత పిండి ఎక్కువ వేసుకోవడం.
కొంచెం అన్నం తింటాం. కాలం మంచిగా అయితే దానికి పెట్టుబడి పెట్టుబడి మంచిగా పెడితే పంట ఉడక మంచిగా వస్తుంటారు. ఇప్పుడు ఈ కూలీలకు ఎంత అంకుల్కి రేటు?
కూలీలకు ఐదు వందల రూపాయలు కూలీ
ఐదు ఐదు వందల రూపాయలు ఒక మంచి.
ఒక మనిషికి.
ఇప్పుడు సీజన్లో మీరు పత్తి తీపిస్తారు కదా, అప్పుడు కిలోల లెక్క తీపిస్తారా కూళ్ళకు తీపిస్తారా?
కిలో లెక్క తీస్తారు, కూలకు తీస్తారు, ఒక లాగా ఏరారు అనుకో.
కిలోల లెక్క తీస్తే ఎట్లా ఇస్తారు?
కిలో లెక్క ఒక లెక్క తూకం బట్టి అది రారిపోతే ఒక రూపాయి ఎక్కువ, ఇక పది కానీ పదికే.
తూకం బట్టి. మీకు రేట్ రేట్ ఎట్లా పోతుంది?
ఇంకా రేట్ అయితే చెప్పు, ఒకవేళ నాటుతుంది అనుకో ధర తక్కువ మూడు వేలు అంటారు, నాలుగు వేలు అంటారు. రేట్లు లేవు, పంట దగ్గర రేటు ఉంటే సరే ఇంత ఖాళీ వస్తుంది.
ఓకే. ఇంతకు ముందు మన సైడు మిల్లు లేకుండే కదా, ఇప్పుడు మిల్లు అయినాయి కదా, రేటు అనుకున్న మంచి రేటే ఉంటుంది కదా.
మరి ఇంక ఏం రేటా? నీళ్ళు ఆరు వేలు అయింది, అది మంచి రేటా అది?
ఆరు వేల స్టార్టింగ్లో ఎనిమిది వేలు దాకా కొడుకు పోయింది కదా,
అంతేగా. అది అనుకున్నా మనకి రాను ఏం పోలే, ఒక రోజు రెండు రోజులు పెడతారు, ఇంకా అంతే పోయింది పోయింది సార్.
అంతేనా? ఆహా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో పత్తి రైతు కష్టాలు వాళ్ళ బాధలు అనుభవంసు ఆయన మాటల్లో చెప్తున్నాడు.
ఎట్లా కష్టమే మనకు కాలం మంచిగా అయితేనే.
మనం అన్ని రకాల పెట్టుబడి పెట్టి కాలం కరెక్ట్ ఉంటేనే పత్తి చేను అనేది ముందుకు వస్తుంది, లేకుంటే దాని దాని కుడకంగా వచ్చిన రోజులు ఉన్నాయి.
ఇదేనా ఇప్పుడు నాటే కాలం మొదలు పెట్టుకుంటే ఇంకా మనకు ఆరు నెలలు తిప్పరాదు దీన్ని.
ఆరు నెలలు తిప్పలు.
చిన్న మనం చిన్నపిల్లల దాకామా నూనె దుద్దుకుంటా అట్లా దాకా దీన్ని.
అదే ఒక చిన్న పిల్లానికి భోజనం ఏ విధంగా వేస్తామో ఈ పంట చేనుకి భోజనం వేస్తే మనకు పంట వస్తుంది అంటుండు.
ఇది పెద్ద కాల్చుకోవాలి అంతా ఇబ్బంది ఇబ్బంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.